Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందుగా డాట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి కొంచెం క్రాస్ అనేది కింద కట్ చేస్తున్నాను. మనకి ఎంతైతే సరిపోతుందో కరెక్ట్గా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని జాయిన్ చేసుకోవచ్చు. నేను ఇది blouse వచ్చి నేను గమ్తో అప్లై చేశాను చుట్టూరు కూడా. లైనింగ్కి మెయిన్ క్లాత్కి రెండు మధ్యలో ఈ విధంగా జాయింట్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. మన normal blouse స్టిచ్ చేసినట్లయినా తక్కువ టైంలో ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. మనం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేయాలనుకున్నట్లయితే ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటించండి, మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు ఈక్వల్గా ఉంది కాబట్టి టూ ఫ్రంట్ పార్ట్స్ కూడా ఈక్వల్గానే ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే normal blouse స్టిచ్ చేసినట్టుగానే బోటెక్ స్టైల్లో నీట్గా ఎక్కువ స్టిచ్ చేసుకోవచ్చు ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే. లేదా మీరు పిన్ పిన్స్ అయినా చుట్టూరు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆ విధంగా అయినా స్టిచ్ చేసుకోండి. మీరు పైపింగ్ వేసుకోవచ్చు లేదా నార్మల్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్కి అయినా సరే. ఇప్పుడు డాట్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ సైడ్ నుంచి మిడిల్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఏ సైజ్ అయినా సరే ఓల్డ్ blouse ఉంటే సరిపోతుంది. హుక్స్లు పట్టిని ఉపయోగించుకొని మెజర్మెంట్ తీసుకోండి. మీరు తాళపట్టితో తీసుకున్నట్లయితే పొడవైపోతుంది, డాట్స్ అనేది షేప్ పక్కకు పోతుంది. కాబట్టి ఓల్డ్ బ్లౌజ్తో ఈ విధంగా చెక్ చేసుకుని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు డాట్ వెడల్పు ఎంత ఎంత ఉందో డాట్ వెడల్పుని బట్టి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పొడవుని బట్టి మార్కింగ్ చేస్తున్నాను. మనకి టూ డాట్స్లో మిడిల్ గ్యాప్ అనేది one and half inch gap వదులుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. మన మిడిల్లో కొంచెం కట్ చేసుకోవచ్చు, ఆ విధంగానే వేసుకోండి. ఈ రెండింటికి మధ్యలోంచి మూడో డాట్ వేసుకోవాలి చంక భాగానికి. ఇప్పుడు రెండో వైపు ఎలా వేసుకోవచ్చు మార్కింగ్ని చూపిస్తున్నాను. ఒకదానిపై ఒకటి వేసుకోండి ఈ విధంగా. ఒకసారి పైన టచ్ చేసినట్లయితే మనకి రెండో వైపు మార్కింగ్ అనేది వస్తుంది కాబట్టి మార్కింగ్ పైన ఒకసారి డ్రా చేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా టైలింగ్ నేర్చుకున్న వాళ్ళు ఇటువంటి వీడియోస్ నేర్చుకోవాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు. అలాగే స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో స్టిచ్చింగ్ పాయింట్ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ పైన డ్రా చేసుకోవచ్చు. మీకు ఓల్డ్ బ్లౌజ్తో కూడా పని ఉండదు ఈ విధంగా ప్రతిదీ మార్కింగ్ చేయడం వల్ల. ఇప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్ తీసుకొని మార్కింగ్ అయితే చేసిన దగ్గర నుంచి స్టిచ్ చేసుకోవాలి డాట్స్ని.
ఎండింగ్ ఎప్పుడు కూడా రఫ్ చేసుకోవాలి, ఎందుకంటే డాట్స్ కుట్లు ఊడిపోతుంటాయి కాబట్టి ఈ విధంగా డబుల్ లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర డాట్స్ వేసుకోండి. ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుంది డాట్ వెడల్పు అనేది. మీ బాగా సన్నగా ఉన్న షేప్ పర్ఫెక్ట్గా రాదు అనుకునే వాళ్ళు ఫోర్ డాట్స్ blouse కట్ చేసుకోండి, మీకు షేప్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెండింటికి మధ్యలోంచి మూడో డాట్ పట్టుకుని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోండి. మెయిన్ క్లాత్ వచ్చి కింద వేసుకోవాలి, లైనింగ్ వచ్చి పైన వేసుకుని రెండు ఈక్వల్గా జాయింట్ అయితే చేసుకోవాలి. మీకు ఇంకా స్టిఫ్గా కావాలనుకున్నట్లయితే ఓల్డ్ ఫ్యాంట్ క్లాత్స్నైనా యూజ్ చేసుకోవచ్చు. నేను రెండేసి తీసుకుంటున్నాను కాబట్టి మూడు సరిపోతుంది. మీకు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేసుకున్నట్లయితే ఖర్చు కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది బోటెక్ స్టైల్లో. మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు కస్టమర్ దగ్గర నుంచి, ఆ విధంగా కూడా వేసుకోండి. ఇప్పుడు చివరి రెండు మూడు ఈక్వల్గా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని వెనక్కి తిప్పేసుకొని స్టిచ్ చేసుకోవాలి. కింద లైన్ మనకు లైనింగ్ కనిపించకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మీరు చుట్టూరు కూడా లైనింగ్ చుట్టూరు జాయింట్ అయితే చేసుకోవచ్చు, క్లాత్ ఎటువంటి జరిగిపోకుండా ఉంటుంది. మీకు ఫోల్డింగ్స్ రాకుండా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈక్వల్గా మనం పైనుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా లోపల నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు. లేదా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఈక్వల్గా జాయింట్ అయితే చేసుకోండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు నేను జరిగిపోకుండా ఉండడం కోసం స్టిచ్ అయితే చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా జాయింట్ చేసుకోవచ్చు. కింద డాట్ ఎప్పుడు కూడా కోన్ షేప్లో ఫోల్డ్ చేయడం వల్ల మనకి షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి blouse నీట్గా ఉండాలనుకున్నట్లయితే ప్రతిదీ కూడా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా డబల్ లైన్ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ సైడ్ సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒక పొడవైనట్లయితే ఇంకొకటి కొంచెం వెడల్పు వేసుకోండి షేప్ బెల్ట్ దగ్గర, మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇది తాళబట్టి కాబట్టి రెండు తీసుకుంటున్నాను, మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా.
కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నట్లయితే మనకి నీట్గా ఉంటుంది స్టిచ్ చేయడానికి. ఒక టూ ఇంచెస్ వెడల్పు తీసుకోండి. మనం కింద నుంచి అయినా పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదా పైనుంచి అయినా జాయింట్ అయితే చేసుకోవచ్చు. కింద ఎక్స్ట్రా క్లాత్ని లోపల ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈక్వల్గా స్టిచ్ చేసుకోండి చివరి వరకు కూడా. మీకు ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి డౌట్స్ లేవని అనుకుంటున్నాను. ఒకవేళ డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మీరు ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనం తాళ్ళు వేసే దగ్గర ఎక్స్ట్రా పట్టి ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కింద ఎక్స్ట్రా క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసుకోండి లోపలికి. ఇప్పుడు మిడిల్లో కూడా ఒక లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఈ లైన్ స్టిచ్ చేసిన తర్వాత ఫోల్డింగ్స్ లేకుండా ఈక్వల్గా చూసుకోండి. మనకి ఎక్స్ట్రా క్లాత్స్ లేనట్లయితే నీట్గా ఉంటుంది చూడడానికి blouse అనేది. కరెక్ట్గా చూసుకొని స్టిచ్ చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడు మనం థ్రెడ్ తాళ్ళు వేసే దగ్గర ఈ విధంగా ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి. మనం పైన పై పైన అయినా వేసుకోవచ్చు, లేదా మెడపట్టి అయినా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ కోసం. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.